సో గతంలో మిమ్మల్ని కాళోజీ టీవీ వేదికగా చాలా ఇంటర్వ్యూ చేసిన, ఇప్పుడు ఇది యా యా తాండూరులో తాండూరులో యా పక్కా తెలంగాణ అనేది ప్రజల ఛానల్.
నీ మీద నా మీద కేసులున్నాయి, మర్చిపోయినావేమో తాండూరులో. ఎస్,
సో మరో పోరాటం కోసం ఈ ఛానల్ ఓపెన్ చేసుకున్నా.
ఓహో, ఓకే ఓకే. సో నాకు ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేస్తున్నావు.
యా యా ఈ పక్కా తెలంగాణ ఏ అంశం పైన ఒక బలమైన పోరాటం చేస్తే బాగుంటుందని congress పార్టీని కాసేపు పక్కకు పెట్టండి, ఈ కార్పొరేషన్ చైర్మన్ కాసేపు పక్కకు పెట్టండి, ఇది ప్రజల ఛానల్ కాబట్టి.
ఓకే ఓకే. నిజమైనటువంటి సమస్యల మీద పోరాటం చేయి. నువ్వు పార్టీకి అతీతంగా నిజంగా జర్నలిజాన్ని బతికించాలి అని అంటే నిజమైనటువంటి పోరాటం చెయ్యాలి. గతంలో కాళోజీ టీవీ ఏ విధంగా అయితే అన్ని నిజాల్ని వాస్తవాలని కేసులకు కూడా భయపడకుండా వాస్తవాల్ని ప్రజల ముందు ఉంచిందో, మరి నువ్వు అందులో జర్నలిస్ట్గా పనిచేసి, అంటే నేను ఇప్పుడే చెప్పిన కదా, నీ మీద నా మీద తాండూరులో రోహిత్ రెడ్డి కేసు పెట్టాడు, అయినా భయపడకుండా ముందుకు వచ్చినాం కదా.
యా అవును.
అదే విధంగా జర్నలిజం, నిజమైన జర్నలిజాన్ని బతికించాలి అంటే నమ్మకం ప్రజలకు ఉండాలి అంటే ఫలానా ఛానల్ ద్వారా నిజాలనే మాట్లాడతారు. అది ప్రభుత్వమైనా సరే ప్రజలైనా సరే వ్యవస్థ మీద రాజ్యాంగం మీద నమ్మకం కుదిరేటట్లు పనిచేయండి. మీకు శుభాకాంక్షలు.
ఇప్పుడు సరే.
దానికి.